స్థానిక జిల్లా పరిషత్ కార్యాలయం వద్ద శుక్రవారం తెరాజా ఫుడ్ కోర్ట్ ప్రారంభమైంది. జిల్లా పరిషత్ చైర్పర్సన్ గంటా పద్మశ్రీ ప్రసాద్, కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు ప్రారంభించారు. అత్యంత అట్టహాసంగా జరిగిన ఈ కార్యక్రమంలో నగరంలోని ప్రముఖులు, ప్రజలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రొపరేటర్ షేక్ మౌలాని, గరిగంటి రాజారావు మాట్లాడుతూ ఏలూరు వాసులకు విభిన్నమైన రుచులను అందించేందుకు తాము సిద్ధంగా ఉన్నామని అన్నారు. తమ ఫుడ్ కోర్టులో నాన్ వెజ్ బ్రేక్ఫాస్ట్తో పాటు లంచ్, డిన్నర్లతో South India veg thali, non veg thali, రుచికరమైన బిర్యానీ ప్రత్యేకంగా ఉంటాయని చెప్పారు. మున్సిపల్ కార్పొరేటర్ రియాజ్, మిత్రులు కార్తీక్, అజయ్ శుభాకాంక్షలు తెలిపారు. వచ్చిన అతిథులకు సంస్థ అధినేతలు షేక్ మౌలాని, గరిగంటి రాజారావు సాదరంగా స్వాగతం పలికారు.
అందరికీ నమస్కారం అండి. మరి ఈరోజు స్థానికంగా ఉన్న జిల్లా పరిషత్లో సమీపంలో ఆవరణలో ఉన్న మన రాజారావు గారు మరియు మా మౌలాలి గారి భాగస్వామంలో ఈరోజు మన ఏలూరు నగర మేయర్ గారైన శ్రీ షేక్ ముజిబుర్ రెహమాన్ గారు, నూర్జహాన్ పెదబాబు గారి ఓపెనింగ్తో, అలాగే మన జిల్లా పరిషత్ చైర్మన్ అయిన గంటాశ్రీ పద్మశ్రీ గారి చేతుల మీదుగా ఈరోజు ఈ టెరాజా ఫుడ్ కోర్ట్ అన్నది ఓపెనింగ్ చేయబడింది. మరి ఈ టెరాజా ఫుడ్ కోర్ట్లో మన ఏలూరు నగర ప్రజల కోసం ఎవరైతే ఈ ఆహార ప్రియులు ఉన్నారో వారందరి కోసం మంచి రుచులతో, ఒక డిఫరెంట్ స్టైల్తో, ఒక మంచి ఇంటీరియర్తో ఆహ్లాదకరంగా వాళ్ళందరూ ఇక్కడికి వచ్చి ఎంతో ఆహ్లాదకరమైన వాతావరణంలో మరి ఇక్కడ చూస్తూ ఉంటే ఈ టెరాజా ఫుడ్ కోర్ట్ యొక్క ఆవరణ లోపల ఇంటీరియర్ చాలా ఆహ్లాదకరంగా ఉంది. మరి అదేవిధంగా ఈ టెరాజా ఫుడ్ కోర్ట్లో బ్రేక్ఫాస్ట్లో నాన్ వెజ్ ఐటమ్స్ ఏదైతే ఉన్నాయో బ్రేక్ఫాస్ట్లో లంచ్ మరియు డిన్నర్ మంచి డైనింగ్ ఎక్స్పీరియన్స్ అన్నది ఈ టెరాజా ఫుడ్ కోర్టు మన రాజారావు గారు మరియు మన మౌలాలి గారి యొక్క పర్యవేక్షణలో ఇవన్నీ మనకి అందుబాటులో ఉంటుందని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈ ఇంతటి మంచి ఫుడ్ కోర్టు ఓపెన్ మన ఏలూరు నగర.
నగరవాసులకు ఇస్తున్న ఈ ఓనర్స్కి నా ముందుగా వీళ్ళందరికీ నా కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను. మరి రానున్న రోజుల్లో కూడా ఈ తెరాజా ఫుడ్ కోర్ట్ అనేది ఆ అల్లా దయ్యా మరి ఆ దేవుడి యొక్క ఆశీస్సులతో చాలా చక్కగా జరగాలి, ఉండాలి. ఈ యొక్క వ్యాపారం 3 పూలు 6 కాయలు వెళ్ళగలాలని చెప్పి నేను ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన రాజారావు గారి మరియు మౌలాలి గారికి నేను thank you చెప్తున్నాను. విభిన్నంగా ఉండాలని మన ఏలూరు నగరవాసులకు ఒక విభిన్నమైన ఆహారాన్ని మనం ఇవ్వాలని చెప్పి ఉద్దేశంతో మన టెరాజా ఓనర్సు బ్రేక్ఫాస్ట్లో మరి నాన్ వెజ్ ప్రియుల కోసం నాన్ వెజ్ చిట్టిగారి, మటన్, చికెన్ బ్రేక్ఫాస్ట్లో, అట్లాగే మధ్యాహ్నం వచ్చేసి South India veg thali, non veg థాలీలతో పాటు మంచి బిర్యానీ ఇక్కడ. ఎందుకంటే ఒక హిందూ ముస్లింల కలయిక ఇది. ముస్లింలు మీ అందరికీ తెలిసిందే, బిర్యానీలకి వాళ్ళు చాలా ప్రత్యేకంగా ఉంటారు. మరి హిందూస్ కూడా మంచి ఈ థాలీ వెజ్ సౌత్ ఇండియన్ ఫుడ్కి వాళ్ళ యొక్క స్పెషల్. ఈ రెండు యొక్క కలయికలే ఈ తెరాజా ఫుడ్ కోర్ట్ అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ నేను చెప్తున్నాను.
కార్తిక్ అండి. నేను ఏలూరులో చాలా హోటల్స్లో ఫుడ్ టేస్ట్ చేస్తూ ఉంటాను. నేను కొత్త వెరైటీస్ తిందామని ఆసక్తి చూపుతూ ఉంటాను. ఏలూరులో వెరైటీ ఫుడ్ పెడదామని ఇంట్రెస్ట్ చూపించిన ఓనర్స్కి నా అభినందనలు.